మోక్షం అనేటటువంటి ప్రస్తావన వచ్చింది కాబట్టి మీ దృష్టిలో ధర్మ ఆచరణ ఉత్తమమా, మోక్ష సాధన ఉత్తమమా?
ధర్మాచరణ అంటే మంచి పని చేయడం అని అర్థం. అది ప్రతివాడికి అవసరం. మోక్షం అని అంటే దేని గురించి, దేని నుంచి? మోక్షం అంటే విడుదల అని అర్థం. విడుదల, విడుదల దేని నుంచి కావాలి? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుంటే, మనం మాట్లాడుతుంటే కొంతమంది వింటున్నారు, వాళ్ళకి ఇప్పుడు మోక్షం కావాలి. ఎప్పటికి ఆపుతాడు రా బాబు ఈయన, అడిగేవాడు ఎప్పటికి ఆపుతుంది, అడిగే చెప్పే ఆయన ఎప్పటికి ఆపుతాడు, మాకు మోక్షం ఎప్పుడు వస్తుందని వాళ్ళు వింటుంటారు, రైట్?
అయ్యో!
విడుదల అని అర్థం. విడుదల దేని నుంచి కోరుకుంటున్నాం? ఇప్పుడు ఇక్కడ మనం ఈ ప్రపంచంలో బతుకుతూ ఉండడం అనేది కర్మ బంధం వల్ల వచ్చింది మనకి. ఈ కర్మ బంధం నుంచి నువ్వు విడుదల కోరుకుంటున్నావా? శరీర బంధం నుంచి విడుదల కోరుకుంటున్నావా? అజ్ఞాన బంధం నుంచి విడుదల కోరుకుంటున్నావా? దేని నుంచి నీకు విడుదల కావాలి? శరీరం నుంచి విడుదల కావాలంటే ఒక చిన్న టక్ మన కరెంటుని ముట్టుకుంటే ఇమీడియట్గా విడుదల వచ్చేస్తుంది.
అయిపోతుంది.
డాక్టర్ గారి దగ్గర పెడితే ఓ ఇంజెక్షన్ ఇస్తే విడుదల వచ్చేస్తుంది. It's not a problem. అది శరీరం నుంచి విడుదల. కానీ బట్ శరీరం నుంచి విడుదల ఎవడు కోరుకోడు అనుకుంటా, రైట్? దేని నుంచి విడుదల కోరుకుంటారు? లిమిటేషన్స్ నుంచి విడుదల కోరుకుంటారు. I want to be a limited person. My limit must be so wide. My horizon must be all over. This is what people normally aim at, right? So మనని పరిమితులుగా చేసేది కర్మబంధం. ఆ కర్మబంధం తొలగితే మన పరిమితులు పోతాయి. Then మనం కూడా చాలా విస్తరించిన వాళ్ళం కాగలుగుతాం. సో ఆ కర్మబంధం నుంచి విడుదల కోరుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ కర్మబంధం ఏమిటి? కర్మబంధం కలిగిన నేనెవరిని? నాకు ఈ కర్మబంధం ఎవరి వల్ల వచ్చింది?
హుహు.
తొలగితే నాకేం వస్తుంది? ఇప్పుడు ఎందుకు పోవటం లేదు? There must be some kind of obstacles. So what are the obstacles that I have to overcome? ఇవి వాడు ఆలోచించుకోగలిగితే, వాడు తెలుసుకోగలిగితే వాడికి అర్థపంచక జ్ఞానం ఉన్నట్టు. ఇప్పుడు వాడికి తెలుసుకున్న తర్వాత వాడికి ఇవి తొలగితే వాడు మోక్షం పొందినట్టే. మోక్షం అంటాను దాన్ని, కర్మబంధం తొలగుట. దేవుణ్ణి పొందడం అనేది దాని తర్వాత. దేవుణ్ణి పొందడం అనేది నీకు గోల్ అయినట్టయితే పొందడానికి నువ్వెవడివి మొట్టమొదట?
పొందించడానికి వాడెవడు? పొందితే నీకేం వస్తుంది? ఎందుకు పొందలేకపోతున్నావు? ఇవి నీకు తెలియగలిగితే నీకు అర్ధపంచక జ్ఞానం ఉన్నట్టు. సో మొట్టమొదటి మనకి we need to have a goal of what it is. దాన్ని బట్టి మనకి అర్ధపంచక జ్ఞానం అది మారుతూ ఉంటుంది. బట్ ఏ రంగంలోకి వెళ్ళినా ఈ ఐదింటికి సంబంధించిన జ్ఞానం అయితే తప్పనిసరిగా ఉండి తీరాలి.
తీరాలి.
దాన్ని అర్ధపంచక జ్ఞానం అంటాం.